అందరికీ నమస్కారం, నేను మీ డాక్టర్ అమ్మని. ఒకటి జెనెటిక్ వీడియోస్ స్టార్ట్ చేశాం కదా, ఈరోజు మోస్ట్ కామన్గా అడిగిన డౌట్ నేను క్లియర్ చేద్దామని వచ్చానండి. ఏంటంటే, ఇద్దరు భార్యాభర్తకి ఒకటే బ్లడ్ గ్రూప్ ఉంటే నెక్స్ట్ పుట్టే పిల్లలకి ఏమన్నా ఇబ్బంది వస్తుందా? ఈ క్వశ్చన్ అయితే చాలా కామన్గా వస్తూ ఉందండి నాకు. సరే, ఇది ఒక చిన్న పర్సనల్ ఇష్యూ చెప్దాం చూడండి. ఏంటంటే, నాది బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అండి. మా మదరు బి పాజిటివే, మా ఫాదరు బి పాజిటివే. నేను బాగానే ఉన్నా కదా. సో bloodgroup సేమ్ అయితే బేబీకి ఇష్యూ ఏదన్నా వస్తుంది జెనెటిక్గా అనేది అది జస్ట్ అపోహ, దాని మీద సైంటిఫిక్ బేస్ ఏమీ లేదండి. కానీ ఒకటి ఉంది, ఏంటంటే మదర్కి నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి ఫాదర్కి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే మాత్రం చిన్న చిన్న ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అదేంటో ఒకసారి చూద్దాం. మీకు నేను ఓరల్గా చెప్తా ఉంటే అర్థం కావట్లేదు కాబట్టి బొమ్మలు వేయడం మొదలు పెట్టాం కదా, మళ్ళీ బొమ్మలు వేసుకుందాం. మన వెంకట్రావు లక్ష్మమ్మ వచ్చేస్తారు మళ్ళీ స్క్రీన్ మీద. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇతని పేరు వెంకటేశ్వరుడు, ఇక్కడ మన లక్ష్మమ్మ ఉందన్నమాట. వీళ్ళిద్దరు భార్యాభర్త, వీళ్ళిద్దరికి పెళ్ళయింది, సరేనా. వీళ్ళలో ఇతనికి వచ్చేసి ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది అనుకుందాం, ఓకేనా. ఈవిడకి ఏ నెగటివ్ ఉంది. తర్వాత వీళ్ళిద్దరికి ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, ఒక బేబీతో ఒక బేబీ పుట్టింది ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. ఈ బేబీకి తల్లి బ్లడ్ గ్రూప్ వస్తే, అంటే ఈ బేబీకి ఏ నెగిటివ్ కానీ లేకపోతే ఓ నెగిటివ్ కానీ అలా ఏదన్నా సరే నెగిటివ్ బ్లడ్ గ్రూప్స్ వస్తే ఈ బేబీకి ఏ ఇబ్బంది ఉండదండి. కానీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అంటే తండ్రి బ్లడ్ గ్రూప్ ఏదన్నా వచ్చింది అంటే ఏ పాజిటివ్ కానీ ఓ పాజిటివ్ కానీ ఇలాంటివి పాజిటివ్ బ్లడ్ గ్రూప్స్ ఏమన్నా బేబీకి వచ్చాయి అనేసి అంటే అప్పుడు ఇక్కడ చూడండి, ఈ బేబీకి ఏం అవ్వదండి. కానీ ఈ మదర్ లోపల ఈ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అంటే ఈవిడకి నెగిటివే ఉంది కదండి, పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న కణాలు వీళ్ళ దగ్గర లేవు. ఇవి ఈ సర్క్యులేషన్లో తల్లి బిడ్డ ద్వారా ఈ మదర్ బ్లడ్ సర్క్యులేషన్లోకి కలిసిపోతాయి. ఎప్పుడైతే ఇది జరుగుతుందో ఈ ఫస్ట్ పుట్టిన బేబీకి ఏ సమస్య రాదండి. తరువాత మళ్ళీ సెకండ్ టైం ఇంకో బేబీ పుడుతుంది చూసారా, ఆ బేబీకి ఇబ్బందులు వస్తాయి అన్నమాట. మళ్ళీ ఆ బేబీ కూడా పాజిటివ్ బ్లడ్ గ్రూప్, తండ్రి బ్లడ్ గ్రూపే వచ్చిందంటే ఈ మదర్ దగ్గర ఉన్న బ్లడ్ ఏమనుకుంటుంది, ఇది ఆల్రెడీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఈవిడలో కలిసింది కదా, ఇక్కడ యాంటీబాడీస్ ఫామ్ అయి ఉంటాయి. అంటే ఈ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ విషంతో సమానం, ఎక్కిందంటే కష్టం కదా, అందుకని బాడీ ఫైట్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ తల్లి కడుపులో నెగిటివ్ ఉన్న బేబీ లేదు, పాజిటివ్ ఉన్న బేబీ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ పాజిటివ్ ఉన్న బేబీ మీద తల్లి ఇమ్యూన్ సిస్టమ్ అంటే తల్లి బ్లడ్లో ఉన్న కణాలు దాడి చేసి ఈ బేబీ సర్వైవ్ అవ్వదు. దీన్నే ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అంటారండి. ఆర్హెచ్ నెగిటివ్ ప్రెగ్నెన్సీ అనేది కొంచెం రిస్క్తో కూడుకున్న ప్రెగ్నెన్సీ. అర్థమైంది కదా? ఇప్పుడు నేను మీకు చెప్పింది అర్థమైందనే అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చిన్నగా చెప్తా చూడండి. తల్లి నెగిటివ్, భర్త తండ్రి పాజిటివ్ bloodgroup ఉన్నప్పుడు ఈ తల్లి కడుపులో పాజిటివ్ bloodgroup అంటే తండ్రి బ్లడ్ గ్రూప్తో ఉన్న బేబీ కానీ ఫామ్ అయ్యింది అంటే తల్లి ఏం చేస్తుంది? తల్లి బ్లడ్ తనకి పాజిటివ్ bloodgroup అంటే ఆపోజిట్ లాగా కదా, అలా ఉన్నప్పుడు యాంటీబాడీస్ ఫామ్ అవుతాయండి. అవి యాంటీబాడీస్ ఫామ్ అయ్యి ఆ బేబీ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి, దానివల్ల అబార్షన్ అవుతుందన్నమాట. అందువల్లనే ఫస్ట్ టైం మీరు ప్రెగ్నెంట్ అయినప్పుడే దీనికోసము సపరేట్గా ఇంజెక్షన్స్ ఉంటాయండి. ఇంజెక్షన్స్ మీ డాక్టర్ చెప్తారు. ఆ డాక్టర్ చెప్పినప్పుడు ఆ టైం ప్రకారం, ఆ డోసుల ప్రకారము ఒకటో రెండో ఇంజెక్షన్స్, ఎక్కువేమీ ఉండవు. అది వేయించుకుంటే మీకు నెక్స్ట్ టైం ప్రెగ్నెన్సీకి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏ ఇబ్బంది రాదండి, ఆర్హెచ్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కూడా. రెండో బేబీకే ఇబ్బంది వస్తుంది. ఇది బాగా అర్థం చేసుకోండి. నాకు తెలుసు నేను మిమ్మల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేస్తున్నాను అనేసి. డౌట్స్ ఉన్నాయంటే మళ్ళీ అడగండి, మళ్ళీ తప్పకుండా ఇంకా కొంచెం క్లియర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నమస్తే.